కొంతమంది అంటారు ఈ వ్రతాల గురించి ప్రాయశ్చిత్తాల గురించి ఎందుకు చెప్పాడు అని. ఎందుకు చెప్పాను ఇప్పుడు తెలుసుకోండి. ఏ పాపాలు చేస్తే ఏం ప్రాయశ్చిత్తాలు చేసుకోవాలో నేను మొన్న చెప్పాను. ఇప్పుడు ఏం చెప్పాడు? ఆ ప్రాయశ్చిత్తాలు చేసుకోకపోతే ఏమవుతారో చెప్తున్నాడు ఇక్కడ. అందుకు రెండింటికి లింక్ ఉన్నది. ఆ ఇవి చేసిన వాళ్ళు స్త్రీఘాతి గర్భపాతి చ ఏ చ ప్రచ్ఛన్న పాపినః. స్త్రీఘాతి స్త్రీని బాధ పెట్టేవాడు, హింసించేవాడు. గర్భపాతి చెప్పుకున్న తనంత తాను గర్భాన్ని తీసుకునేటువంటి వారు. ఏ హరంతి గురోర్ద్రవ్యం దేవద్రవ్యం, దేవద్రవ్యాన్ని హరించేవాళ్ళు. ఈ దేవాలయానికి ఆస్తులు కొన్ని వందల ఎకరాలు, కానీ దేవుడికి మాత్రం నైవేద్యం ధూపం దీపం లేదు. వంద ఎకరాలు పండకుండా ఉన్నాయా? పండుతున్నాయి, దండిగా వస్తూ ఉన్నాయి, కానీ దేవుడికి చేరడం లేదు. ఎవరికి చేరుతుందో వాళ్ళందరూ తర్వాత పడే చోటు ఇది, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి ఇన్వైట్ చేస్తూ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఎంత దేవద్రవ్యం తిన్నా అప్పుడు అనుభవిస్తావు. ఈ దేవద్రవ్యం దోషం చేత తర్వాత సంతానాదులకు బ్రతుకున్నప్పుడు బాధలు తప్పవు వాళ్ళకు కూడా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే శరీరగతంగా దుష్టద్రవ్యం వెళ్ళే దోషం వాళ్ళకు ఉంటుంది. నరకంలో నువ్వు అక్కడ అనుభవిస్తావు, అది చూపిస్తున్నాడు ఇక్కడ. చూసారా, నరకాది విశ్వాసం మనల్ని ఎంత యమిస్తోందో. యమిస్తోందో అంటే అర్థం ఏంటి? రెగ్యులేట్ చేస్తోంది, కంట్రోల్ చేస్తోంది. కనుకనే యమించేవాడు ఎవడో తెలిసింది కదా. యమలోకం మీద విశ్వాసం ఉన్నా ఇక్కడ తప్పు చేయకుండా ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఇది నిజానికి మనం ప్రతి దేవాలయం దగ్గర పెద్ద బోర్డుల్లో ఈ శ్లోకంగాని రాసి పెడితే అప్పటికైనా దేవ ఆదాయం మింగుతున్న వాళ్ళకి బుద్ధి వస్తుందేమో చూద్దాం. ఎంత బాధాకరమైన పరిస్థితి ఉందో తెలుసా? ప్రత్యేకించి మీకు నాకు ఎలా పుట్టిన భూమో అలాగే హిందూ ధర్మానికి కూడా పుట్టిన భూమి అయిన భారతదేశంలో అనేక మంది త్యాగపూర్వకంగా భగవంతుడి కోసం, భగవంతుడు అనుభవిస్తున్నాడు అనుకుని ఇచ్చిన ఆస్తులు, ఎందరో రాజులు ప్రత్యేకంగా చేయించినటువంటి ఆభరణాలు, మనం హుండీల్లో వేస్తున్న డబ్బులు, ఇవన్నీ భగవంతుడి చేరుతాయనే భ్రమలో మనం ఉన్నాం. కానీ ఇంకెవరెవరు కడుపుల్లోకో వెళుతున్నాయి, చూస్తూ ఉన్నాం. అంతేకాదు, మన దేవుడి సొమ్ములు తీసుకొచ్చి ఎందరెందరికో పంచే వాళ్ళు ఉన్నారు. దేవద్రవ్యాన్ని దేవకార్యాలకు కాక ఇతర కార్యాలకు వినియోగించేవాడు కూడా దొంగే, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి దొంగలందరినీ నెత్తికెక్కించుకున్న పెద్ద దొంగలైపోతున్నాం మనం. ఇది చాలా బాధాకరం. దేవాలయాలు అక్కర్లేదు, దేవుడు అక్కర్లేదు, దేవ ఆదాయం మాత్రమే కావాలనుకునే వాళ్ళ వల్ల ఇప్పుడు హిందూ దేవాలయ వ్యవస్థ ఎంత క్షీణిస్తుందో ఆలోచించండి ఇక్కడ. కారణం, పాపభీతి లేని వాళ్ళ చేతుల్లో, దైవం మీద విశ్వాసం లేని వాళ్ళ చేతుల్లో, ఈ మతాన్ని దెబ్బతీయాలని ప్రయత్నించే ఇతరుల చేతుల్లోకి మన దేవాలయ అధికారాలు వెళ్ళడం వల్ల వచ్చిన దౌర్భాగ్యం ఇది. దీనికి మనం ఏమాత్రం ప్రతిఘటించలేకపోతున్నాం. ఈ మధ్య పాశ్చాత్య దేశంలో కొంతమంది ఒక సమూహంగా కలిసి ఒక్కసారి భారతదేశంలో నా పాత ఊరిలో దేవాలయం చూడడానికి వెళితే అక్కడ దీపం పెట్టే దిక్కు లేదు. ఒక పాతికేళ్ల క్రితం నేను వెళ్ళినప్పుడు కళకళలాడిన క్షేత్రం గ్రామదేవత క్షేత్రాలు పోయే ఆ చోటుల్లో ఏవేవో కొత్త కొత్త పడమటి గాలుల నుంచి వచ్చిన కొత్త కొత్త మతాల వాళ్ళు తయారయ్యి ఇళ్లల్లోంచి కులదేవతలు, గ్రామదేవతల ఆరాధనలు తీసి పారేశారు. దుఃఖం కలుగుతుంది. దేవాలయాలను ఎలాగా పరిరక్షించుకోవాలి అని కొంతమంది కలిసి సమూహంగా ఏర్పడి కృషి చేస్తున్నారట. ధనాన్ని సమీకరిస్తున్నారు. ధనం సమీకరిస్తున్నారు కానీ సహకరించే వాళ్ళు ఎవరు? ఇక్కడ హిందూ ధర్మానికి అన్యాయం జరుగుతుందని హిందువులకే తెలియదు. ఒకవేళ తెలిసినా దాన్ని అడ్డం పెట్టుకుని హిందూ ధర్మాన్ని రక్షిస్తున్నామనే పేరుతో దాన్ని కబళించడం కోసం కూడా ఇక్కడ తయారవుతారు. ఎంత పాపభీతి లేని స్థితి వచ్చింది. అందుకేనేమో గరుడ పురాణం వినకూడదంటారు. ఎందుకంటే వింటే తెలుస్తుంది కదా, తెలిస్తే జాగ్రత్త పడతారు కదా, జాగ్రత్త పడితే ఎలా చెడిపోతారు? చెడిపోవడానికి అవకాశం ఎలా ఉంది? కనుక చక్కగా చెడిపోనిద్దామని చెప్పి ఇవి వినకుండా చేశారు. కనుక ఇవే అందరూ వింటే ఎంత జాగ్రత్తగా ఉంటారో ఆలోచించుకోండి. కనుక ఇక్కడ ఇవన్నీ నేను చెప్తున్నవి కాదు కదా, విష్ణుమూర్తి చెప్తున్నవి. ఏ హరంతి గురోర్ద్రవ్యం దేవద్రవ్యం చ స్త్రీద్రవ్యహారిణో ఏ చ బాలద్రవ్యం ద్విజస్య చ. పిల్లల కోసం ఉన్న వాడవలసిన డబ్బు స్త్రీ ద్రవ్యం. చూడండి, స్త్రీకంటూ ఇవ్వబడిన ద్రవ్యం మహాఘోరం ఇది చెప్పాడు. అలాంటిది వరకట్నాల పేరుతో స్త్రీని బాధించడం హిందూ మత ఆచారం అని కొందరు అనుకుంటారు, కానీ అది మహాదోషమని హిందూ ధర్మం ఎలా నిందిస్తోందో ఇక్కడ చూడండి. స్త్రీ ద్రవ్యహారిణో ఏ చ బల బాలద్రవ్యం ద్విజస్య చ ఏ రుణన్న ప్రయచ్చంతి ఏ వై న్యాసాపహారకాహ. అంతేకాదు, అప్పుని తిరిగి తీర్చని వాడు, వాళ్ళందరూ వెళ్ళేది ఈ భయంకరమైన చోట్లు. న్యాసాపహారకాహ, దాచిపెట్టుకున్న డబ్బుని దొంగలాడేవాడు, విశ్వాసఘాతకుడు, విషాన్నం పెట్టేటువంటి వాడు, దోషగ్రాహి గుణాశ్లాఘి గుణవత్సు సంవత్సరాహ. ఇందులో ఇదంతా ఒక్క వాక్యాన్ని కూడా అనవసరంగా చెప్పేమో అనుకోవడం కూడా దోషమే, గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా విష్ణుమూర్తి ఎలా చెప్తున్నాడు, ఎలాంటి ఉద్దేశంతో చెప్తున్నాడో చూడండి. దాన్ని బట్టి ఎంత జాగ్రత్తగా ఉండాలో జీవితంలో హెచ్చరిక ఇది. దోషగ్రాహి గుణ అశ్లాఘి అంటే అవతల వాళ్ళ దోషాలు మాత్రమే చూస్తూ గుణాల్ని కీర్తించకుండా ఉండడం ఒక పాపంట. దీనికి ఈ గుణానికి అసూయ అని పేరు. ఈ గుణానికి అసూయ అంటారు. అసూయ అంటే ఎంత గొప్పవాడి గురించి చెప్పనియండి, వెంటనే ఏమంటారంటే ఆ వాడు గొప్పతనం మాకు తెలియదా అండి, వాడు చేసాడు తెలుసా అని చెడు చెప్తారట. ఇది కూడా వచ్చింది. పెద్ద సంగీత విద్వాంసుడండి ఆయన అంటే గొప్ప సంగీత విద్వాంసుడే, కానివ్వండి ఆ మధ్య తాగుతూ ఉన్నాడండి. అదిట వాడు తాగాడు, తాగుతున్నాడు కదా అని వాడిని సన్మానించలే, వాడు చక్కగా సంగీతం చేశాడు కదా అని. ఇప్పుడు సంగీతం గురించి మాట్లాడు, తాగుతున్నాడు గురించి నీకెందుకు? అలాగని వాడు తాగడం గొప్పని చెప్తున్నావు అని అర్థం కాదు, అది నీకు అనవసరం. ఈ లోకం తీరది, లోకం తీరది. ఏ గొప్పవాడు గురించి చెప్పినా ఒక మాస్ సైకాలజీ ఉంటుంది, ఒక సొసైటీలో ఒక సైకాలజీ ఉంటుంది. ఆ సైకాలజీ ఎలాంటిదంటే ప్రతి గొప్పవాళ్ళలో ఒక చెడు కోణం అనుకుంటే వీడికి తృప్తి. ఎందుకంటే ఎలాగో గొప్పవాడు కాలేకపోయాడు కనుక వాడు కూడా తక్కువ అనుకుంటే వీడికి తృప్తి. అలాంటి సైకాలజీ చాలామందిలో ఉంటుంది. అందుకే ప్రతి గొప్పవాళ్ళు వెతకడం, అది హైలైట్ చేయడం కూడా కనిపిస్తుంది. లేని వాళ్ళకి ఆరోపిస్తారు, ఉన్న వాళ్ళకి ఎంత ఉంటే దాన్ని ఎక్కువ చేసి చూపిస్తారు. ఇట్లాంటి వాళ్ళందరూ తర్వాత కేర్ ఆఫ్ అడ్రస్ అక్కట ఎక్కడ ఇందాక చెప్పిన ఇరవై ఒక్కట్లో ఎక్కడో అక్కడ, ఎక్కడైనా ఒకటే. నరకాత్ నరకం, దుఃఖాత్ దుఃఖం, భయాత్ భయం, అంతే, మరేమీ లేదు. ఒకదాని నుంచి ఒకటికి హై ప్రమోషన్స్.